వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. కవిత్వం నిజంగా పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఒక వ్యక్తి మామూలుగా ఒక చిత్రకళను నేర్చుకోవచ్చు, గానకళను నేర్చుకోవచ్చు, నాట్యకళను నేర్చుకోవచ్చు. దానికి తగిన శిక్షణ అనేది ఎంతో అవసరం. కాకపోతే కవిత్వాన్ని మాత్రం ఒక మనిషి నేర్చుకోలేడు, అది జన్మతః రావాలి. అన్వేష్ స్నాప్. అలాంటి కవిత్వంలో ఎంతోమంది ఈ కాలంలో రాణిస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ కాలంలో పుస్తక పఠనం అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఇంకా చెప్పాలంటే పెన్నుతో పేపర్ పైన రాసే వాళ్ళు కూడా తగ్గిపోతున్నారు. రాను రాను ఆ రాయడం అనేది కూడా మర్చిపోతారు కావచ్చని భయం వేస్తుంది. కవిత్వంలో అందరూ సమానులే. ఎవరు చేయని ప్రయోగాలను శ్రీ గౌతమేశ్వర సాహితీ సంస్థ గత ఏడు సంవత్సరాలుగా చేస్తూ ఎవరు స్పృశించని అంశాలను స్పృశించి అందరితో చక్కటి కవితలు రచింపజేసి ఎన్నో జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి ఈరోజు అవార్డులు పొందిన సంస్థగా మొదటి వరుసలో ఉందంటే నిజంగా మాకే గర్వకారణం అనిపిస్తుంది. కవిత్వాన్ని అందరూ రాయండి, ప్రేమించండి. ఆనందకరమైన, ఆరోగ్యకరమైన, ఆమోదయోగ్యమైన కవిత్వాన్ని రాసే దిశలో ముందుగా ఉండండి. ఒక చిన్న కథ చెప్పాలనిపిస్తుంది. పూర్వకాలంలో ఒక అత్యద్భుతమైన శిల్పి ఒక ఆయన ఉండేవాడు. దయచేసి మొబైల్ ఫోన్లు ఎవరైనా ఉంటే, ఎందుకంటే ఈ కార్యక్రమం అయిపోయినాక మీ మొబైల్ ఫోన్ మీ మీ దగ్గరనే ఉంటాయి, మీరు వాడుకోవచ్చు. నేను చెప్పే కొన్ని మాటలు, ఎందుకంటే అతి కొద్ది గంటల్లో ఈ కార్యక్రమం అయిపోతుంది, ఎవరింటికి వాళ్ళము వెళ్ళిపోతాం కదా, అప్పుడు ప్రయాణంలో కానీ మీ మొబైల్ని మీరు ఉపయోగించుకోవచ్చు. కాస్త చెప్పే ఈ నాలుగు మాటలు, ఎందుకంటే ఒక వ్యక్తి చెప్పే మాట విన్నప్పుడే ఆ వ్యక్తి మనకు ఏం చెప్పిండో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఒక చిన్న కథ. పూర్వకాలంలో ఒక పట్టణంలో ఒక అత్యద్భుతమైన శిల్పి ఒక ఆయన ఉండేవాడు. ఆ శిల్పి యొక్క ప్రతిభ ఎలా ఉండేదంటే, ఆ శిల్పి ఒక శిల్పాన్ని చెక్కి దానికి సరైన రంగును కాంత రంగులు వేస్తే ఆ నిజంగా ఆ శిల్పం సజీవంగా ఉండేది. అంత గొప్ప ప్రతిభ ఉంటే ఒకనొక చక్రవర్తి ఆయన ప్రతిభను గుర్తించి, నా యొక్క శిల్పాన్ని నువ్వు చెక్కగలవా అని అడిగాడు. దానికి ఆ శిల్పి ఒప్పుకొని, తప్పకుండా మహారాజా, నాకు ఒక నెల రోజుల సమయం ఇవ్వండి, మీలాంటి శిల్పాన్ని చెక్కి మీకు నేను బహుమతిగా అందజేస్తాను అని మాట తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నెల రోజుల తర్వాత నిజంగా అందరూ ఆశ్చర్యపడే విధంగా రాజుగారిని పోలిన ఒక అద్భుతమైన ఒక శిల్పాన్ని ఆయన రూపొందించి రాజుగారికి బహుమతిగా ఇస్తే ఆ రాజు నిజంగా ఆశ్చర్యపోయి, నన్ను నేనే మైమరిచిపోయేలా ఉన్నాను, ఇంతటి చక్కటి శిల్పాన్ని నాకు నువ్వు చెక్కి ఇచ్చినందుకు నీకు ఈ అర్ధరాజ్యాన్ని బహుకరిస్తున్నాను అని చెప్పేసి ఆ చక్రవర్తి తన సగం రాజ్యాన్ని ఆయనకు దారదత్తం చేశాడు. అయితే ఆ సగం రాజ్యం రాగానే ఆ శిల్పి లోపల అహంకారం, గర్వం పెరిగిపోయింది. ఒకానొక పెద్ద జ్యోతిష్యుడు ఆ నగరానికి వచ్చి ఆ శిల్పి దగ్గరికి వచ్చి ఆయన యొక్క జాతకాన్ని చూస్తాడు. గొప్ప జ్యోతిష్యంలో చాలా గొప్ప వ్యక్తి ఆయన. అయితే చూసి శిల్పి, నీకు ఫలానా రోజు ఫలానా గంటలకు నీకు మరణగండం ఉన్నది, నువ్వు చనిపోబోతున్నావు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక ఈ శిల్పికి నిద్ర పట్టదు, ఆహారం సహించదు, ఏం చేయాలో అర్థం కాదు, రోజు రోజుకు చిక్కిపోతుంటాడు. ఆ దాని మీద రంది ఎక్కువై. అయితే ఆ జ్యోతిష్యుడు చెప్పిన సమయం రానే వచ్చింది. ఇంకొక వారం రోజుల్లో ఆ జ్యోతిష్యుడు చెప్పిన సమయం వచ్చింది కదా. మరణదేవత వచ్చే ముందు నాలాంటి శిల్పాలనే నేను ఒక ఐదు శిల్పాలను తయారు చేసుకుంటాను. ఆ మరణదేవత కూడా ఈ శిల్పమేదో నేనేదో తెలియకుండా వెళ్ళిపోవాలి అని ఒక అహంకా అహంకారంతో ఒక ఐదు తనలాగే ఉండే శిల్పాలను తయారు చేసుకున్నాడు. ఐదు తనలాగే ఉండే శిల్పాలను తయారు చేసుకున్నాడు. ఆ జ్యోతిష్యుడు చెప్పే సమయం రానే వచ్చింది. మరణదేవత ఆ గదిలోకి రాగానే నిజంగా మరణదేవత కూడా ఆశ్చర్యపోయింది, ఇందులో శిల్పి ఎవరు, శిల్పమేది అని. మరణదేవత కూడా ఆశ్చర్యపోయి వెళ్ళిపోబోతుంది. ఇక శిల్పం ఎవరో శిల్పి ఎవరో తెలుసుకోలేక వెళ్ళిపోబోతూ ఒక్కసారి చిన్న ఆలోచనతో ఒక మాట అన్నది, శిల్పి నువ్వు ఐదు శిల్పాలను చెక్కావు కానీ చిన్న పొరపాటు చేసావయ్యా అంది. నేను ఎక్కడ పొరపాటు చేశాను అని చెప్పేసి ఆ శిల్పాల మధ్య నుంచి ఈ శిల్పి బయటకు వచ్చాడు. రాగానే దొరికావయ్యా అని చెప్పేసి ఆయన ప్రాణాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. ఇక్కడ మనం గమవలసి మనం గమనించవలసింది ఏంటంటే, అహంకారం అనేది మనిషిని అధపాతాళానికి నెట్టివేస్తుంది. సహనం అనేది ఎన్నటికైనా కానీ మిత్రులారా, ఎన్నటికైనా కానీ ఒక మనిషిని ఉన్నత స్థానంలో ఉంచే విధంగా సహనం అనేది మనకు తోడ్పడుతుంది. కవిత్వంలో కాదు, ఏ రచనలో కాదు, ఏ కళలో కాదు, ఒకరు గొప్ప ఒకరు తక్కువ కాదు. నువ్వు గొప్పవానివి కావాలనుకుంటే ప్రయత్నించు, ప్రయత్నిస్తే పోయేదేం లేదు. అయితే గొప్పవానివి అవుతావు, లేకుంటే మామూలు వ్యక్తిగా మిగిలిపోతావు. కాబట్టి ఒకరిపైన ఒకరికి ఈర్ష ఈర్ష్యా ద్వేషాలు వద్దు, సాధన చేద్దాం, కవిత్వాన్ని ఆరాధిద్దాం, ప్రేమిద్దాం, ఎవరు స్పృశించని అంశాలను స్పృశిద్దాం, రాద్దాం, నిత్య విద్యార్థుల నేర్చుకుందాం. మీ అందరి ఆదరాభిమానాలు సహాయ సహకారాలు ఇదే విధంగా ఉంటే రాబోయే కాలంలో కూడా మన గౌతమేశ్వర్ నుంచి అనేక కార్యక్రమాలు రూపొందించే ఆలోచనలో ఉన్నాము. మనం కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం.